ఇప్పుడు పంచాంగాలు నమ్ముతారంటారా ఫ్యూచర్‌లో?
పంచాంగాలు పనికి మాలపై నవగ్రహాలు నడకలు మారాను, కాల తలకిందులు చేయను.
హ్మ్.
ఇప్పుడు మనం చూసాం చాలా మంది పంచాంగాలు చూసి ఆ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు, కేసీఆర్ గెలుస్తారని చెప్పాడు.
ఆ! ఏదో
బ్రాహ్మణులు చెప్పిన ప్రశ్నలు ఫలించవన్నాడు. చాలా మందికి ఆయనకు ఎందుకు ఫెయిల్ అయిందో తెలియదు.
ఓహ్! వేణుస్వామి ఉందనుకోండి.
బ్రాహ్మణులు వేణుస్వామి చాలా మంది బ్రాహ్మణులు చెప్పిన ప్రశ్నలు ఫలించవు, kalagnanam మాత్రమే జరుగుతుందని చెప్పాడు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆయన బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు చెప్పిన ప్రశ్న ఫలించవు.
అవునండి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వస్తుందండి ఇది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంటే ఒక మాయాశక్తి. మీరన్నట్టు ఇయన్నీ కూడా మీరు దీంట్లో ఉన్నట్టుగా నాకు కనపడుతుంది నాకు. అంటే వీడియో కాల్స్ కానీ ఇవన్నీ కూడా మనం మాట్లాడకూడదు. ఇయన్నీ రాశారు. మాయాశక్తితో ఉంది.
మాయశక్తితో మనుషులు మాట్లాడాను.
హ్మ్.
కాబట్టి మనకు ఈ విధంగా మనకు kalagnanam అనేకం జరిగింది, జరుగుతున్నవి, జరగవలసి కూడా మనకు జరిగి తీరుతాయి, అందులో సందేహం లేదు.
హ్మ్. హ్మ్. ఇంకేమున్నాయండి ఇక్కడ?
మనకు రెండు వేల నాలుగులో సునామీ వచ్చింది గుర్తుందా సార్?
ఆ!
ప్రభవ పార్థివ మధ్య బహుప్రళయం నిశ్చయం అనంతరే ఆనంద మధ్య రక్తపాతౌ రణరంగౌ భూమౌ బీభత్సం ప్రపంచ స్థితి అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇది వచ్చింది ప్రభనాసం.
హ్మ్.
పార్థివ సంవత్సరం రెండు వేల ఐదు వచ్చింది. ఈ రెండింటి మధ్యన రెండు వేల నాలుగులో సునామీ వచ్చింది.
హ్మ్.
సునామీ వచ్చి నా రాకకు ముందు పద్నాలుగు పట్టణములు జలప్రవహణ పాడయ్యేను అన్నాడు.
హ్మ్.
అదే నా రాకకు గుర్తు అన్నాడు.
ఓకే.
రెండు వేల నాలుగులో సునామీ వచ్చిందా సార్?
హ్మ్. వచ్చిందండి.
దాదాపు మూడు లక్షల యాభై మంది చనిపోయారు.
హ్మ్.
అనంతరే ఆనంద మధ్య అంటే రెండు వేల ఐదు ముప్పై నాలుగు ముప్పై నాలుగు మధ్యన రక్తపాతౌ రణరంగౌ భూమౌ బీభత్సం ప్రపంచ స్థితి అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన రెండు వేల ఐదుకు ముప్పై నాలుగు మధ్య కాలం రెండు వేల ఇరవై మొదలుకొని మన కరోనా స్టార్ట్ అయింది.
అవును.
ఇది మొత్తుకొని మళ్ళా క్రోధినామ సంవత్సరం మొదలుకొని ఉత్పాతాలు పెరిగిపోయాను అన్నాడు.
హ్మ్.
ఆయన చెప్పినట్లు అక్షర సత్యంగా జరుగుతూనే ఉన్నాయి.
ఇప్పుడు చూడండి, ప్రపంచాల యుద్ధాలు జరుగుతున్నాయండి. అంటే అది పాలస్తీనా, ఇజ్రాయెల్ గాని, రష్యా, ఉక్రెయిన్.
అవును, అదే అదే మీకు నేను అదే చెప్తున్నాను సార్.
ఆ!
ఇప్పుడు రెండు వేల ఐదు ముప్పై నాలుగు అనంతరే ఆనంద మధ్య రక్తపాతం రణరంగౌ, రణరంగం అంటే యుద్ధం, రణ ఘోరమైన యుద్ధాలు జరిగినయా, గాలిలోన విషం కలిపేలయా, ఏడవ దిక్కు చచ్చేరయా, ఏడవ దిక్కు లేక చచ్చేరయా, ప్రకృతే తలకిందులు అయ్యేనయ్యనుడు.
యుద్ధం. ఓకే. హ్మ్.
ఘోరమైన యుద్ధాలు ఇవి జరుగుతున్నాయి, ఘోరమైన యుద్ధాలే.
జరుగుతున్నాయి. అంటే న్యూక్లియర్ వెపన్స్ ఉపయోగించొచ్చు. యాట యాటమ్ బాంబ్స్ ఏమైనా ఉపయోగించొచ్చు.
అణుబాంబులు అది ఆ విధంగా మనకు kalagnanam చెప్పినట్టు జరుగుతుంది.
ఇక పొల్యూషన్ గురించి చెప్తారు.
వాయు కాలుష్యం, మన పొల్యూషన్ వల్ల మన ఢిల్లీ రాజధాని, ఢిల్లీ ఉత్తరాధిపతులు దక్షిణాదిముఖ ఉత్తరామందు ఆనెగొందికి చేరవచ్చెదరను.
హ్మ్. అవునండి.
ఉత్తరాది ప్రజలు అంటే ఢిల్లీ వారు తరలి ఆనెగొందికి రెండు క్రోధినామ సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు మార్చి జూన్ జూన్ లోపల వాళ్ళు క్రోధినామ సంవత్సరం అక్కడికి వెళ్ళిపోతుంది ఢిల్లీ రాజధాని.
హ్మ్. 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 ఓకే అండి.
నెక్స్ట్ ఇయర్ ఉత్తరాధిపతులు దక్షిణాధిపతి ఉత్తరాది మందు ఆనెగొందికి చేరవచ్చెదరను.
హ్మ్. హ్మ్.
ఆనెగొంది అంటే మనకు కర్ణాటకలోని హంపి దగ్గర ఉన్న ఆనెగొంది, అది కాకతీయుల రాజధాని.
హ్మ్. ఓకే.
అక్కడికి రాజధాని మన ఢిల్లీ రాజధాని అక్కడికి వస్తుంది.
హ్మ్.
ప్రపంచంలో అత్యధిక కాలుష్యం ఉన్న నగరము ఢిల్లీ.
ఢిల్లీ. అవునండి.
మనం రీసెంట్గా చూసాము, భారీ వర్షాలు మొత్తము ఎంత కుంగదీసిందో, వాయు కాలుష్యం, ఢిల్లీ అన్ని అన్ని రకాలుగా ఢిల్లీ మనకు సురక్షితమైన ప్రాంతం కాదు కాబట్టి ఢిల్లీ రాజధాని కర్ణాటక హంపి దగ్గరికి వెళ్ళిపోతుంది నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు క్రోధినామ సంవత్సరములు అంటే ఉత్తరాయణ ఉత్తరాయణ నుండి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుందంట నెక్స్ట్ ఇయర్. అంటే ఇంకా పొల్యూషన్ కానీ ఇప్పుడు అంటే ప్రజలందరూ కూడా ఒకరికొకరు ఆస్తుల గురించి కొట్టుకుంటారని.
మద్య మాంసములు అధికంగా వినియోగించారన్నాడు. మనం చూస్తుంటే మద్య మాంసములు ఎక్కడ చూసినా మద్యము మాంసము.
అవునండి.
సిరికి లొంగిన వారు స్త్రీకి లొంగిన వాడు ఏడ చూసినా ఆడ ఉన్నారయా, హరికి లొంగిన వారు అదెక్కడునో అంతో తెలియడం గొప్ప చిక్కినాడు. స్త్రీకి స్త్రీ స్త్రీ కానీ ఆ రకంగా స్వామివారి kalagnanam చెప్పడం జరిగింది.
అలాగే దొంగతనాలు కానీ.
దొంగతనంతో దోపిడితో దేశం కల్లోలమైపోయినాడు. ఆత్మహత్యలతో దేశం కల్లోలం. ఆత్మహత్యలు అంటే ఇప్పుడు ప్రతి చిన్నదానికి ఆత్మహత్య చేసుకుంటారు. పిల్లలు పుట్టకపోతే ఆత్మహత్య, పెళ్లి కాకపోతే ఆత్మహత్య, ఉద్యోగం రాకపోతే ఆత్మహత్య, ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్య, పోలీసులు వేధిస్తే ఆత్మహత్య.
అంటే ప్రతి ప్రతిదానికి ఇక ఆత్మహత్య
ఆత్మహత్య టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఉన్నత ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆత్మహత్య, పొలిటికల్ లీడర్ వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకుంటారు.
దొంగతనాలు పెరిగిపోతాయంటారు.
దొంగతనంతో పెరిగిపోయిన దొంగతనంతో దేశం కల్లోలం అయిపోతుంది చెప్పి kalagnanam. మన కళ్ళ ముందు రోజు మనకి ఏ టీవీ చూసినా ఏ పేపర్ చూసినా ఈ kalagnanam చెప్పడం విషయాలే మనకు చూ చూడొచ్చు. ఈ ప్రపంచం మొత్తం kalagnanam చెప్పబడింది.
చెప్పండి. ఇక ఆహార సమస్య గురించి ఏమైనా ఉంటుందంటారా?
చెప్పాను కదా సార్, ఆహార సమస్య రాబోయే కాలంలో మనకు రూప రూపకు చిట్టాడు బియ్యం అంటే ఈ ప్రళయం ఎప్పుడైతే మనకు జలప్రళయం తుఫాన్లు తుఫాన్లు వచ్చి ఈ ఊళ్ళ ఊళ్ళు గ్రామాల గ్రామాలు కొట్టకపోయినప్పుడు తినే తిండి లేకపోతే రెండు వేలతో పట్టుకున్న బియ్యం వస్తాయని చెప్పాడు kalagnanam.
చిన్నప్పుడు brahmam gari kalagnanamలో నీళ్ళు అమ్ముతారంటే అంటే నేను నవ్వుకునేవాడిని.
అవును, నీళ్ళు అమ్మడం ఏంటి, ఉచితంగా ఫ్రీగా దొరికి నీళ్లు ఎవరు కొంటారు? కానీ ఇప్పుడు ప్రతి ఒక్క నీళ్లు ఎక్కడ చూసినా వాటర్ క్యాన్లు, వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు, తర్వాత ట్యాంకర్ల ద్వారా మనం తెప్పించుకుంటున్నాము. ఆ రకంగా నీటిని నమ్ముతున్నాం సార్.
ఇక రోగాల గురించి చెప్పారు,
రోగాలు ఘనమయ్యను మందు పారకపోయేనడు. రోగాలు చూస్తున్నాము, ఆ మందు ఎంత అంటే ఆ మందు పనిచేయట్లేదు.
రోగాలు పెరిగిపోతాయి.
రోగాలు మొండిగా తయారవుతాయి, మందు పనిచేయదు. అదేనమాట. అంటే ఈ కలియుగంలో ఇవన్నీ ఆయన ఈ రకంగా ఒక్కొక్క రకంగా ఈ రకం చూసేసి సృష్టిస్తున్నాడు అనమాట.
సృష్టికి ప్రతి సృష్టి అల్పజీవులు వస్తారు.
సృష్టి ప్రసృష్టి మనం చూస్తున్నాం సార్, ప్రతి దానికి సృష్టికి ప్రసృష్టి, గ్లోబోస్ కానీ ఇవి కానీ మనకు ఆ ప్రతి దానికి కూడా సృష్టికి ప్రసృష్టి చేస్తూనే ఉన్నారు.
రోబోస్ ఆర్టిఫిషియల్గా కూడా పిల్లల్ని పుట్టిస్తున్నారు, ఐవీఎఫ్ అని చెప్తారు.
సృష్టికి ప్రసృష్టి. అవునవును,
రాజు లేని రాజ్యం వచ్చిన అదేనండి
రాజు లేని రాజ్యం వచ్చింది, ప్రజలే రాజు, ప్రజలే రాజుల ఏలేరయ్యా గజ ముందు చేరే.
గజ దొంగలు.
చూస్తున్నాం కదా సార్ ఇప్పుడు జరిగేది. రాజుల పాలన పోయింది, నవాబుల పాలన పోయింది, ఇప్పుడు ప్రజాపాలన వచ్చింది. ప్రజలే రాజులు అవుతున్నారు, ప్రజలే పాలకులు అవుతున్నారు. ఇది కళ్ళ ముందు జరుగుతూనే ఉన్నాయి కదా సార్.
అంటే గజ దొంగలే రాజ్యం వెళ్తారంటే ఇక్కడ
ఇందులో మనం చూస్తున్న స్కాములు, కుంభకోణాలు చూస్తున్నాం కదా సార్. అంత అంత ఎన్ని కుంభ కుంభకోణాలు జరుగుతాయి, ఎన్ని స్కాములు జరుగుతున్నవి. ఒక్కొక్కరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటే వేల కోట్లు సంపాదించుకుంటున్నారు.
హ్మ్. బూటక స్వాములు కూడా వస్తారని చెప్పారు.
బూటక సాములు వచ్చేరయ్యా, బూడిదని మహిమతో ఇచ్చేరయ్యా, బూడిదని ఇచ్చిన వారు బంగారు అదే మహిమనో చెప్పండి అయ్యా అంటారు.
హ్మ్. హ్మ్.
చూస్తున్నాం అంతా బూటక సాములే.
ఇప్పుడు జనం దిక్కులేని చావు చచ్చిద్దురని అన్నారు.
జనం దిక్కులోని సాగు చచ్చేరు అన్నాడు.
కరోనా టైంలో.
కరోనా టైంలో ఇక ఎంత ఘోరమైన సాగు చచ్చేస్తారు చూడండి సార్.
హ్మ్.
ఇప్పుడు భూకంపాలు వస్తాయి, వరదలు వచ్చినప్పుడు, అప్పుడు భూకంపాలు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరు దిక్కుదేమని ఎవరు అంటే కదా ఏడవడానికి కూడా ఎవరు ఏడు దిక్కు లేక చచ్చేరయ్య అన్న kalagnanam.
ఏడవటానికి కూడా ఎవరు ఉండరు. హ్మ్. ఇంకా మీకు ఈ kalagnanam గురించి ఇంకా విషయాలు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంకా మంచి అంటే మీకు తెలిసినంత వరకు రా రాబోయే ఇప్పుడు వయనాడులో గొడవ జరిగిందండి. అయితే అది మొత్తం కొండ చర్యలను కూలిపోయినాయి. చాలామంది చనిపోయారు. ఆస్తి నష్టం జరిగింది. ప్రాణ నష్టం జరిగింది.
ఇప్పుడు రెండు వేల ముప్పై నాలుగు లోపల అంటే ఆనంద సంవత్సర పాల స్వామివారి ఆనంద సంవత్సరం లోపల ఆనంద సంవత్సరం నాగుమల్లి నర్రంతా చచ్చేటి ఇక ముందు వచ్చేనయ్య అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనంద సంవత్సరం రెండు వేల ముప్పై నాలుగు వస్తుంది, నర్లంతా చచ్చిపోయేటి ఇక ముఖ ముందు వచ్చేనయ్య అన్నాడు.
హ్మ్.
అంటే దాదాపు మన ఏడు నూట్ల కోట్లలో పొట్టుపోయి గట్టి నిలిచినాడు. ప్రపంచ జనాభా ఏడు వందల తొంభై కోట్లు. ఇక్కడ ఇక్కడ నుండి ప్రళయాలు, భూకంప భూకంపాలు, వరదలు, సునామీ, ప్రపంచం అల్లకలం.
హ్మ్. హ్మ్.
ఏడుగురు ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు. ఏడూర్లకు ఒక ఊరు, ఏడు గ్రామాలకు ఒక గ్రామమే ఉంటుంది.
అంటే సెవెన్ is to one ఏడు మంది ఉంటే ఒకళ్ళే మిగులుతారు.
ఒక్కరే మిగులుతారు, ఆరు మంది నశించిపోతారు.
హ్మ్.
ఈ ప్రళయాలు, భూకంపాలు, వరదలు, సున్న సునామీ, మున్నూట అరవై రోగాలు, యుద్ధాలు, దీనివల్ల నశిస్తారు.
హ్మ్. ఓకే.
కాబట్టి రెండు వేల ముప్పై నాలుగుకి ఈ ప్రపంచ జనాభా నూట ఇరవై కోట్లు ఉంటుంది రెండు వేల ముప్పై నాలుగు.
హ్మ్.
కానీ ఐక్యరాజ్య సమితి ఏం చెప్తుందంటే పదకొండు వందల కోట్లు అని చెప్తుంది.
హ్మ్.
ముందు వెనకాల గానకున్నారు మురుకులై భవిలో ముందు గతిని ఎరగకున్నారు. వాళ్ళకి ఏం జరగబోతుందో తెలుసు తెలుసు తెలియదు.
తెలీదు.
తెలియక వంద కో పదకొండు వందల అవుతుంది చెప్తున్నారు వాళ్ళకి.
హ్మ్. మీ మీ అంచనా ప్రకారం ఎంతమంది ఉంటారు? మన బ- బ్రహ్మం గారు చెప్పిన దాని ప్రకారం ఎన్ని ఎన్ని కోట్లు ఉంటాయంటారు?
ఇప్పుడు ప్రపంచ జనాభా ఏడు వందల తొంభై కోట్లు సార్.
ఆ, అంటే సుమారు ఎనిమిది వందల కోట్లు అనుకోండి.
ఐక్యరాజ్య సమితి చెప్తున్నారే ఎనిమిది కోట్లు, ఎనిమిది కోట్లు ఎనిమిది కోట్లు ఏం లేదు.
హ్మ్.
kalagnanam లో ఏడు నూర్ల కోటంలో పొట్టు పోయి గట్టి నిలిచేనన్నాడు.
హ్మ్.
కాబట్టి ఏడు వందల తొంభై కోట్ల జనాభాలో ఇంకా ఏడు శాతం పోతుంది. అంటే ఎయిటీ అంటే దాదాపు మూడు ఏడుగురు అంటే డెబ్బై శాతం పోతుంది సార్.
హ్మ్.
ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు, డెబ్బై శాతం మిగులుతారు.
హ్మ్. మిగులుతారు, మొత్తం మిగులుతారు. ఆ.
మిగిలకుండా అట్లా ఏంటి మొత్తం టోటల్గా పోదు సార్. ఇప్పుడు భక్తులు అనేవారు దైవభక్తి ధర్మబద్ధంగా ఉన్న వారికి ఏ భయం లేదు. ధర్మానికి వ్యతిరేకంగా అక్రమాలు, అన్యాయాలు, మోసాలు ఇప్పుడు చూస్తున్నాము. వంద రూపాయలు చంపేస్తున్నారు.
హ్మ్.
తాగడానికి డబ్బులు లేకపోతే తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు.
హ్మ్.
అక్రమాలు, అన్యాయాలు, మోసాలు, ఎంత ఘోరమైన స్కాములు, కుంభకోణాలు, పాపం అనేది పెరిగిపోయింది. న్యాయం లేదు, ధర్మం లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కలియుగంలో పాపం ఒక అమ్మాయిని పది మంది రేపు చేస్తున్నారు.
హ్మ్. ఆ, ఇదండి.
ఎంత ఘోరమైన పరిస్థితి. ఆరు నెలల పాపం అనుకుని అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళని కూడా రేపు చేస్తున్నారు, చంపేస్తున్నారు.
అది కూడా చెప్పారండి kalagnanamలో.
kalagnanam చెప్పేసి ప్రతి వాక్యం ఉంది సార్, ప్రతి వాక్యం లేదు, kalagnanam లేని వాక్యమే లేదు ఇక్కడ.
హ్మ్.